హాయ్ అండి, ఈరోజు గోంగూర చేసుకుందాం. గోంగూర చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటాయి. కాల్షియం, ఐరన్ కూడా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిది. పెద్దవాళ్ళు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీలోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది వారంలో ఒకసారి అయినా అందరూ తినాలండి. ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. జుట్టు కూడా బాగా ఎదుగుతుంది. తొందరగా కూడా కుక్ అయిపోతుంది. ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా గోంగూరని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇసుక లేకుండా తెల్ల నీరు వచ్చేంత వరకు శుభ్రంగా కడుక్కోవాలి. పురుగులు అవి ఉంటాయి ఆకుల్లో, అవి చూసుకోవాలండి. ఇవి రెండు పెద్ద కట్టలండి, గోంగూర కట్టలు. కాళ్ళు అవి లేకుండా శుభ్రంగా ఆకులు తీసుకుని ఇలా ఒక దాకలో వేసుకోవాలండి. పన్నెండు పచ్చిమిర్చిని ముక్కలు చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ సరిపోతుందండి, ఏమీ వార్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాము. మీకు కావలిస్తే టమాటాలు వేసుకోండి. మేము ఎప్పుడు గోంగూర వండుకున్నా టమాటాలు వేసుకోమండి. ఇలా మొత్తం కలుపుకోవాలి స్టవ్ మీద పెట్టుకున్నాక. ఇది ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మెత్తగా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మేమైతే మూత పెట్టలేదండి, పైకి పొంగిపోతుందని. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఉడికిందో లేదో చూసుకోవాలి. బాగా మెత్తపడేంత వరకు ఆకంతాన్ని బాగా ఉడికించుకోవాలి. ఉడికింది కదండి ఇలాగా. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. మేమైతే రాళ్ళు ఉప్పు వేసాము. వేసి ఇప్పుడు బాగా మెత్తగా మెదుపుకోవాలి. మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇలా పప్పు గుత్తితో మెదుపుకుంటే బాగా మెత్తగా అయిపోతుంది. ఈ పచ్చిమిర్చి అవి ఉన్నాయి కదండి, వీటిని బాగా మెత్తగా పేస్ట్ లాగా ఇలా మెదుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మెదిపేసుకుంటే తొందరగా మెత్తబడిపోద్ది ఆకు. ఇలా మొత్తం మెదుపుకున్నాక ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి. బాగా గట్టిగా ఉన్నా బాగోదు, మరీ పలుచగా కూడా వేసుకోకూడదు. ఇలా కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలుపుకుందాం.
కలుపుకున్నాక ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పెద్ద వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి ముక్కలుగా చేసి వేసుకోవాలండి. చిటికెడు ఆవాలు వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయ ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి గోంగూర. ఇప్పుడు ఒక ఆరు ఎండుమిర్చిని ముక్కలు చేసి వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేయించుకుందాం. వేగినాయి కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఒక పెద్ద వెల్లుల్లిపాయని ముక్కలు చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. ఈ గోంగూరకి వెల్లుల్లిపాయ ఉల్లిపాయ టేస్ట్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. మరియు ఉల్లిపాయ ఎక్కువగా వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. మొత్తం పోపు వేగాక అందుకే లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మెదుపుకున్న గోంగూరను వేసుకుందామండి. వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక నిమిషం ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల గోంగూర టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.